Hello hi అండి, welcome to my channel. It's me Padmapriya. మీకు నా videos నచ్చితే please like, share and subscribe to my channel. కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో ugadhi పచ్చడి ఎలా చేసుకున్నామో చూసేద్దాం పదండి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒక గిన్నెలో నానబెట్టుకోవాలన్నమాట. అది నానే లోపల దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసుని తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేయాలన్నమాట. మీకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు, కారం, ఉప్పు, బెల్లం, వేపపూత అన్నమాట. అన్నీ షడ్రుచులు కాబట్టి అన్నీ కావాల్సినంత వేసుకుంటున్నా. ఫస్ట్ బెల్లం, తర్వాత మామిడికాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, ఇప్పుడు కారం అనమాట. కొద్దిగా కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కారం కొంచెం వేసుకుంటే చాలు అనమాట. మీరు కొద్దిగా కావాలనుకుంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను కారం వేసుకుంటున్నా. ఇప్పుడు లాస్ట్ వేపపూత అనమాట. ఇవన్నీ చేసుకొని మేము కొద్దిగా పప్పుల పొడి కూడా వేస్తామంటే ఉత్త పప్పుల పొడి ఒక 1 స్పూన్ అయితే చాలు. ఇంకొంచెం వేసుకుంటాం. బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత మా ఇంట్లో ugadhi పచ్చడి రెడీ. ఇప్పుడు మేము లాస్ట్ తాగేటప్పుడు అనమాట ఇవన్నీ వేసుకుంటాం. ఇది ప్యాకెట్ దొరుకుతుంది అనమాట. కాజు, బాదం, సారపప్పు, కలకండ అన్నీ దొరుకుతుంది. మేము అవన్నీ ఇదంతా మేము లాస్ట్లో వేసుకుంటాం. Thank you for watching this video. Please subscribe to my channel.